ఇంద్రుడై రారాదిరా, ఏనాడు నీ పరిపాలన
నా బిడ్డని కాపాడిన చంద్రబాబు గారే మాకు ప్రత్యక్ష దైవం అండి. ఆయన రుణం నేను ఏ జన్మలోనే తీర్చుకోలేను. ఎందుకంటే ఆస్తి కోసం నా బిడ్డను చంపాలని వైసీపీ ప్రభుత్వంలో వైజాగ్ మెంటల్ హాస్పిటల్లో పెట్టి మరీ చంపాలని ట్రై చేశారు. ఆ టైంలో కూడా చంద్రబాబు గారు మనుషులు పంపించి రక్షించారు.
చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఈరోజు 64 లక్షల మందికి పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం ప్రపంచంలోనే తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది. ప్రతి
ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఆడబిడ్డకి 3 సిలిండర్లు ఉచితంగా మీకు ఏర్పాటు చేస్తున్నాం.
జరుగుతుంది మాకు మేలు మేలు, ఇంటి పెద్ద.
కానీ ఎలా చెయ్యొచ్చు ఈ కార్యక్రమం అనే విషయం మీరు పీ4 కార్యక్రమం పెట్టిన తర్వాత చాలా ఆనందపడ్డామండి. ఈ అవకాశం మా ఎమ్మెల్యే గారు కూడా మాకు కల్పించడం చాలా ఆనందం అండి. పేద ప్రజలు ఏదో మేము కూడా చాలా మిడిల్ నుంచి ఈ స్టేజ్కి వచ్చామండి, ఆక్వా వల్ల ఈ స్టేజ్కి వచ్చామండి. ఏదో చెయ్యాలి మన ఊరికి ఏదో చెయ్యాలన్న కృతజ్ఞత ఎప్పటి నుంచో ఉందండి. మీరు ఎప్పుడైతే ఈ కార్యక్రమం పెట్టారో చాలా ఆనందంగా ఉందండి.
పాలకుడై నువ్వే గెలవాలి, నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.